హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ఛానల్ MANA HARVESTER REPAIRS TELUGU. ఈరోజు వచ్చేసి మన బండి గురించి అయితే తెలుసుకుందాం. నేను last three four days back video అయితే పెట్టిన అనమాట. ఆ వీడియోలో అయితే చాలా మంది కామెంట్ చేశారు, అన్న బండి ఎంత తీసుకున్నాం, ఎక్కడ తీసుకున్నాం అని. యాక్చువల్గా మనం అయితే ఆ వీడియోలో అడిగినాం అనమాట, ఈ బండి తీసుకున్నాం అని చెప్పిన. నేను ఇంతకుముందు డ్రైవర్ చేస్తుండే, ఇప్పుడైతే బండి అయితే రీసెంట్గా బండి అయితే తీసుకున్నా అని చెప్పినా కదా. దాని గురించి ఏమైనా కా బండి గురించి ఏమైనా కావాలనుకుంటే మాత్రం కామెంట్ చేయని చెప్పిన. చాలామంది అయితే కామెంట్ చేశారు. వారి కోసం అయినా సరే ఇవి మన బండి ఎంత తీసుకున్నాం, ఏంది, దాన్ని క్లియర్ ఎక్కడ తీసుకున్నాం క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తా, ఎన్ని రోజులు అయితే తీసుకునేది అది కూడా చెప్తాను నేను. మీరు ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, వీడియో మొత్తం చూడండి. వీడియో ప్రైస్ రేట్ వచ్చేసి మా బండి రేట్ వచ్చేసి మాత్రం వీడియో మధ్యలో అయితే చెప్తాను అనమాట. మధ్యలో చెప్తా, మళ్ళీ అన్న వీడియో మొత్తం చూడకుండా కామెంట్స్ అయితే చేయకండి. మధ్యలో వీడియో మొత్తం చూడండి, అప్పుడు కామెంట్ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇంకైనా వీడియోస్ కావాలంటే మాత్రం కామెంట్ చేయండి. పక్కా నెక్స్ట్ వీడియో మాత్రం ట్రై చేస్తా. సో ఫ్రెండ్స్, మన బండి వచ్చేసి అయితే ఇది అనమాట. నార్మల్గా చూస్తారు కదా, మనం తీసుకున్న పంచలు కూడా కటర్ బార్ షీట్ అయితే కొత్తది అనమాట. ఇది రీసెంట్గానే కట్టించారంట, లాస్ట్ సీజనే కట్టించారంట కటర్ బార్ షీట్ వచ్చేసి. కటర్ అయితే మనకి ఎటువంటి ఇబ్బంది అయితే పెట్టట్లేదు. ప్రజెంట్ కోసిన సిచ్యువేషన్ అయితే ఎటువంటి ఇబ్బంది అయితే పెట్టట్లే. నార్మల్ ఇది బెండ్ అయింది కదా, ఇది మనం గుద్దిందే. రీసెంట్గా మన డ్రైవర్ అయితే ఒక ఆనిచ్చాడు అనమాట. అంటే తార్ చెట్టుకి లైట్గా ఆనిచ్చేసరికి అది అయితే బెండ్ అయిపోయింది. చూస్తారు ఫ్రెండ్స్, ఇది ఇక్కడ కూడా ఏం ఫరక్ కటర్కి అయితే ఇంతవరకు అయితే మనం ఏం చేయలేదు. స్టిక్ కూడా స్టిక్ కూడా వాళ్ళు ఇచ్చిన స్టిక్ ఇంతవరకు అయితే స్టిక్ బ్లేడ్లు కూడా కొట్టలేదు. మనం ఒక ఒక ఐదారు బ్లేడ్లు ఏం కొట్టుండే, అవి కూడా మనం పోగొట్టినాయి. దాంతో వచ్చింది అయితే ఏం అది స్టిక్ కూడా అట్లే నడుస్తుంది ప్రజెంట్. కట్టర్కి అయితే ఎలాంటి సామా అంటే ఎలాంటి సామాన్ వేయలేదు, ఏం చేయించలే కూడా. ఇదైతే డోర్ కూడా ఉంది, ఇది ఉంది, అంతా ఓకే. కట్టర్ది వచ్చేసి చూస్తారు ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ట్వంటీ మోడల్ అనమాట, ట్వంటీ ఎండింగ్ అనమాట. ఈ బండి వచ్చేసి ట్వంటీ ఎండింగ్. ఇది వచ్చేసి మిర్యాలగూడెం ఏరియాలో ఒక తండాలు అయితే కొన్నాం అనమాట. ఎస్టీ వాళ్ళది అనమాట ఈ బండి. వాళ్ళు రీసెంట్గా ఏమైంది, రీసెంట్గా అది అది పడుతుంది కదా, ఏమంటారు, సబ్సిడీ పడుతుంది కదా, సబ్సిడీ పడగానే దీన్ని అయితే అమ్మేసారు అనమాట వాళ్ళు. ఇక వాళ్ళకు వేరే అంటే అమ్మడానికి కారణం ఏంటంటే, మెయిన్ కారణం ఏంటంటే వాళ్ళకైతే వేరే గ్యామ్ ఉందన్నమాట. గ్యాము ఉన్న రెండు గ్యాములు ఉండడం వల్ల దీన్ని చూసుకోలేకపోతున్నారు. దానివల్ల దాన్ని దీన్ని అయితే అమ్మేసారు అనమాట. మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే ఫ్రెండ్స్, వాళ్ళైతే నాలుగు సీల్ టైర్లు లాస్ట్ సీజన్ వేయించారు అనమాట. నాలుగు వెనక వెనకవి ఇవి నాలుగు సీల్ టైర్లు అయితే వాళ్ళే వేసి ఇచ్చారు మనకైతే. బండితోనే వచ్చినాయి, ప్రజెంట్ బండితోనే వచ్చినాయి విత్ బీకేటీ అనమాట. నాలుగు బీకేటీ టైర్లే. ఇంకోటి ఏంటంటే మనకు వాళ్ళు మనకు బండి హ్యాండ్ ఓవర్ చేసినప్పుడు ఇక్కడ పేరు ఉంటుంది కదా బటన్ మీద బీకేటీ అని, ప్రతి బటన్ మీద పేరు కూడా అవపడ్డది అనమాట. ముందల టైర్ల మీద కదా, వెనక టైర్ల మీద ప్రతి బటన్ మీద బీకేటీ అని అవపడ్డది. ముందల టైర్లు కూడా అవపడ్డది లేనా కొద్దిగా లైట్గా అవపడ్డది. సీల్ టైర్లు అనమాట. లాస్ట్ సీజన్ వేసారు వాళ్ళ డ్రైవరు. అంటే బండి మొత్తం చేయించారు ఫ్రెండ్స్. చెప్పేది ఏంటంటే మెయిన్ బండి మొత్తం చేయించారు వాళ్ళు నడుపుకుందాం అన్న ఉద్దేశంతో. లాస్ట్ సీజన్ డ్రైవర్ జర డ్రైవర్ ఇబ్బంది పెట్టిండు, గ్యాములు కూడా మంచిగా నడవలేవంట. ఇక వాళ్ళు వాటి మీద ఇంట్రెస్ట్ పెట్టారు, దీన్ని అయితే అమ్మేసారు అనమాట. మనకు వచ్చేసి ఇది చూస్తున్నారు. కాకపోతే మెయిన్ ఏమైందంటే కలర్ షేడ్ ఎక్కువైంది ఫ్రెండ్స్. ఇది మీకు అర్థం కావట్లేదు కానీ దీనికి అక్కడ ఉంది తిక్కు కొడుతుంది, కొద్దిగా పైన తిక్కు కొడుతుంది ఈ ఏరియాలో. ఎంత నేనే అంటే పెయింటింగ్ చేసిన అన్నమాట ఈ బండికి, లైట్గా నేనే పెయింటింగ్ చేసిండే. ఇక్కడ కలర్కి ఇక్కడ కలర్కి కొద్దిగా డిఫరెన్స్ ఉంది చూడండి. ఇట్లా అక్కడక్కడ నార్మల్గా కలర్ షేడ్ అయితే నేనే వేరే కలర్ బయట కలర్ తెచ్చుకొచ్చిన అనమాట. నాకు తెలిసి ఎండాకాలం ఫుల్ పెయింటింగ్ చేపిద్దామని చూస్తున్నా, కానీ చూస్తున్నా ఫ్రెండ్స్ ఫుల్ పెయింటింగ్ చేయాలా వద్దా అది కూడా చెప్పండి మీరు. మనకు వచ్చేసి నాలుగు టైర్లు కొత్తవి అనమాట. నాలుగు టైర్లు కొత్తవి. లోపల లోపల స్పైకిలు ఉంటాయి కదా, స్పైకిలు కూడా మొన్న లాస్ట్ ఇయర్ వేయించారు వాళ్ళు, గైడ్రమ్ లాస్ట్ ఇయర్ వేయించారు. కాకపోతే ఈ బేరింగ్ ఒక్కటి జర్ర వాంటెడ్ ఉంది ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో. పెద్ద బేరింగ్ ఒకటి వాంటెడ్, వా అంటే వాళ్ళు ఇచ్చేటప్పుడే వాంటెడ్ ఉంది అది. దాన్ని అయితే ఏమి వేయలే, నడుస్తుంది. ఎందుకంటే లోపల కొన్ని బలిగింది, ఇక నడుస్తుంది. ఫీల్డ్ మధ్య బేరింగ్ మన దగ్గర అయితే ఉంది, కానీ మధ్యలో ఏదైనా పోతే వేసుకోవచ్చు అనే ఉద్దేశంతో దాన్ని అయితే ఆపేసిన, ఏమీ వేయలేదు. ఇంకోటి ఏంటంటే ప్రతి బేరింగ్కి గీర్ గ్రీజ్ అయితే పక్కా ఎక్కుతుంది ఫ్రెండ్స్. ఇంతవరకు అయితే ఇవైతే ఇప్పలేదు వాళ్ళు, ఫోర్ వీల్ బేరింగ్లు అయితే ఇవ్వ వేయలేదు. ఆయిల్ లీక్ ఎలాంటి ఎలాంటివి అయితే లేవు దీనికైతే. ఇంకోటి ఏంటంటే వెనక నార్మల్గా వెనక దీనికి ఉంటుంది కదా తోక ఏమంటారు, దీని డబ్బా ఉంది కదా, దీనికైతే ఎలాంటి డ్యామేజ్ అయితే లేదనమాట. నీట్గా ఉంది ప్రజెంట్. ప్రజెంట్ వాళ్ళు ఇచ్చేటప్పుడు నీట్గా ఉంది. ఇక్కడ రేడియమ్స్ ఉండే వాళ్ళ వాళ్ళ లక్ష్మీ హార్వెస్టర్స్ అని వాళ్ళ మిర్యాలగూడ అని నల్లగొండ డిస్టిక్ ఇట్లా ఉండే, కానీ అవి తీసేసిన ఇవి మనం అయితే వేయించినాం అనమాట. ఈ రేడియం వైట్ రేడియం మనం వేయించింది. ఇక్కడ సైడ్ రేడియం కూడా మనం వేయించింది. ఇటు సైడ్ ఇంకోటి ఉంటుంది, ఇటు సైడ్ శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి దీవెన వెళ్తా ఉంటుంది. ఇక్కడ దేవుని పేరే, ఇటు సైడ్ అటు సైడ్ కూడా దేవుని పేరే అనమాట. మళ్ళీ బ్యాక్ సైడ్ కూడా ఇంకా పేర్లు ఉన్నాయి, అంటే పైన ఉన్నాయి చూసారా ఫ్రెండ్స్. ఇది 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 మొత్తం మనకు వచ్చేసి నా టైర్లు మాత్రం సీల్ టైర్లు ఇచ్చేసిండు. మెయిన్ థింగ్ షాటా. మళ్ళీ ఇంకోటి ప్లస్ ఏంటంటే ఇలా షాటా షాటా కొత్తది, స్పైకిల్ కొత్తది, తర్వాత గైడ్రమ్ కొత్తది. ఇంకోటి ఏంటంటే ఇది ఒకటి మెయిన్ మనం మనం దీనికి వేసింది ఏం లేదు ఫ్రెండ్స్. చైన్ ఉన్నాయి కదా, పెద్ద చైన్, లెఫ్ట్ సైడ్ చైన్ అనమాట. రైట్ సైడ్ చైన్ మంచిగా ఉంది కానీ లెఫ్ట్ సైడ్ చైన్ వాంటెడ్ ఉండే అనమాట. అంటే లైట్గా బాల్ పగిలిపోయి వాంటెడ్ ఉండే. లాస్ట్ వీడియోలో మీరు చూ లాస్ట్ వీడియోలో చూస్తే మీకు అర్థమైపోతుంది. నేను ఈ బండికి వేసిందంటూ అదొక్క వస్తువే. నార్మల్గా గేర్ ఆయిల్ అవన్నీ అయితే చేంజ్ చేయించుకున్నాను అనమాట. నేనైతే normal gear oil, engine oil, radiator కడిగించి కూలంట్ పోపించి అది చేయించిన, అంటే నార్మల్ ఇంజన్ చేయించిన. ఇది వచ్చేసి ఇది ఇది ఎలివేటర్లు అయితే ఏం లేదు, మంచిగా ఉన్నాయి. లోపల ఫ్యాట్లు కూడా కొత్త. ఇంకోటి ఏంటంటే లోపల ఫ్యాట్లు కూడా కొత్త వేసారు వీళ్ళు. లాస్ట్ ఇయర్ వానకాలం వేసారంట, నేను అడిగినా కూడా. అయితే బండి తీసుకొని డైరెక్ట్ ఫీల్డ్ మీద పెట్టినాం ఫ్రెండ్స్. ఎలాంటి రిపేర్ అయితే చేయించలేదు బండికి అయితే. ఇక్కడైతే వాళ్ళు అంటే నార్మల్ ఇక్కడ లెగ్ ఉండే అనమాట. లెగ్ అయితే కట్ చేయించిన అనమాట. లెగ్ కట్ చేయించి, ఎందుకంటే ఇక్కడ ఉండడం వల్ల ఈ బెల్ట్కి మస్తు మైనస్ అవుతుంది ఫ్రెండ్స్. మీరు ఇది చూ తీసి చూడండి, అంటే ఓన్లీ దశమి చెప్తున్నా, వేరే బండ్లకు కాదు. ఇది తీ ఇక్కడ ఉండదు అసలు వాస్తవానికి. మట్టి పట్టే లెగ్ ఇక్కడ సైడ్ ఉండొద్దు, ఒక సైడ్ ఉన్నా సరిపోతుంది. రైట్ సైడ్ టైర్కి ఒక సైడ్ ఉంటే సరిపోతుంది, లెఫ్ట్ సైడ్ సైడ్కి రెండు సైడ్లు ఉన్నా ఏం కాదు. ఇవి ఫ్రెండ్స్ ఇదైతే పెట్టించిన అనమాట. నేను దగ్గర పెట్టించిన, ఇది వాళ్ళు ఇచ్చింది, మనం కొద్దిగా హైట్లో పెట్టించినాం దీన్ని. ఇట్లా నా పెట్రోల్ బాక్స్ చైన్లు కూడా, చైన్లు అంటే చైన్లు మంచిగానే ఉన్నాయి. అత్త నేను చెప్తున్నా ఫ్రెండ్స్, తీసుకొచ్చి అంటే సీల్ బండి నార్మల్గా ఫీల్డ్ మీద పెడతారు కదా, అట్లా పెట్టేసిన అనమాట నేను. దీన్ని అయితే ఎలాంటి పని చేయించలేదు, డబ్బాకైతే ఎలాంటి ఏం చేయించలేదు. ప్రజెంట్ అయితే మంచిగా నడుస్తుంది. మనం వచ్చేసి గట్కేసర్లోకి వస్తున్నాం కదా, ఇది ఒక్క చైన్ అనమాట. ఇది ఆల్రెడీ వాంటెడ్ చూడండి చైన్. ఇది మొత్తం ఇది వేరే బయట తెప్పించిన అనమాట. చైన్ ఆయన లూజ్ అయింది చూడండి, ఎంత లూజ్ ఉంది. అవతల చైన్ ఫుల్ టైట్ ఉంది, ఇదేం లూజ్ ఉంది. అంత లూజ్ ఉండడం వల్ల దీన్ని అయితే ఇబ్బంది అవుతుంది అనమాట. దీని దీని ఒక్కదాంతో ఇబ్బంది అవుతుంది, ఏం లేదు. కొత్త చైన్ వేద్దాం అనుకున్నానులే కానీ ఇబ్బంది అవుతుంది. ఇగో నార్మల్గా బయట సెకండ్ హ్యాండ్లో తెచ్చుండే చైన్. సో గేర్ ఎట్లా అరుగుతుంది చూడండి ఫ్రెండ్స్, గేర్ మొత్తం కొట్టేస్తుంది గేరు. ఇది ఇంజన్ పరిస్థితి వచ్చేసి అనమాట. ఇంజన్ ట్వంటీ ట్వంటీ ఎండింగ్ దగ్గర దగ్గర రీడింగు ఎంత ఐదు వేల రెండు వందలు ఉంది. ఐదు వేల రెండు వందలు ఇప్పుడు తాళం అయితే లేదు ప్రజెంట్గా బైక్ ఉంది కానీ ఐదు వేల రెండు వందలు అవుతుంది రీడింగు. మన మన చేతికి వచ్చినప్పుడు ఐదు వేల రెండు వందలు ఉంది. మన దగ్గర దగ్గర నూట యాభై నేను తిప్పినాను దీన్ని, నూట యాభై రెండు వందలు తిప్పొచ్చు. నూట యాభై రెండు వందలు ఆ సింపుల్ నూట యాభై రెండు వందలు అయితే తిప్పినాను దీన్ని. తిప్పి ఇక ఇప్పుడు వచ్చేసి ఐదు వేల నాలుగు వందలు ఐదు వేల ఐదు వందలు ఉంది రీడింగు. ఈ బండి రేట్ వచ్చేసి మాత్రం పదిహేడు డెబ్బై. ఫైనల్గా దీని రేట్ వచ్చేసి అయితే ఫై పదిహేడు డెబ్బై. మనం కట్టింది చేతి మించెళ్ళి దగ్గర దగ్గర బా ఐదు ఐదు డెబ్బై ఏం కట్టినాం. పన్నెండు ఫైనాన్స్ దీన్ని, శ్రీరామ్ ఫైనాన్స్ మంది వచ్చేసి పన్నెండు పన్నెండు ఫైనాన్స్. మళ్ళీ దీనికి అంతా పద్దెనిమిదికి వచ్చింది ఫ్రెండ్స్. ఎందుకంటే బండి ఇన్సూరెన్సు, రిజిస్ట్రేషను ఇక ఉంటాయి కదా, తిప్పి అంటే తీసుకునేటప్పుడు ఇక అంతా అంతా కలిపి పదిహేడు పద్దెనిమిదికి వచ్చింది. మెయిన్ థింగ్ ఏంటంటే ఫ్రెండ్స్, మనం అయితే బండికి అయితే ఏం చింపించలే. ఇది ఒకటి మెయిన్ ఇది ఉంది కదా మెయిన్, ఇది పీటీఓ పుల్లి మాత్రం వాంటెడ్, ఇది ఒకటి వాంటెడ్, ఆ బేరింగ్ ఒకటి వాంటెడ్. కానీ ప్రజెంట్ నడుస్తున్న ఉద్దేశంతో నడిపిస్తున్నా కానీ వాస్తవానికి ఏ టైంలో పోతే చెప్పలేం. మొత్తం ప్లే ఉందన్నమాట, పుల్లి మాత్రం ప్లే ఉంది ఉన్న సిచ్యువేషన్లో అయితే. ఇది బండి విషయం అయితే. షాటా షాటా కొత్తదే, గైడ్రమ్ము ఇవన్నీ కొత్త, మ్యాక్సిమం కొత్తదే ఫ్రెండ్స్. నేను తెచ్చి ఫీల్డ్ మీద పెట్టినట్టే మీకు అర్థం కావాలి. ఫీల్డ్ మీద పెట్టి దగ్గర దగ్గర వంద గంటలు కోసిన, నార్మల్ బెల్టులు మార్చిన. ఇగో ఇది ఒక బెల్ట్ పోతుంది, ఇది ఒకటి వాంటెడ్ ఉండే బెల్ట్, ఇది వేసిన. అవతల సైడ్ వన్ ట్వంటీ ఫోర్ ఉంది కదా, అది వేసిన అంతే. నార్మల్ నేను వేసిన అయితే అవి ప్రజెంట్ బండికి. మిగతా మొత్తం మనం పెట్టించిన అనమాట. ఈ బండితో ఏం రాలే. ఇప్పుడు ముందర ఇవి ఉన్నాయి కదా, ఇవి మనం పెట్టింది, రేడియం మనం కొట్టించింది, ఆ మీసాలు మనం పెట్టినాయి, పైన టాప్కి వెళ్ళే ఉంది కదా అది కూడా మనం కొట్టింది, అంటే మనం బయట కొట్టించినాం అది అది మనం కొట్టించింది. అన్నీ ఈ రేడియం కూడా మనం కొట్టించింది. అంటే ఇంకా బ్యాక్ సైడ్ ఉన్న పేర్లు రెండు మూడు అవి కూడా అయితే మనం వేయించినాయి. చూపిస్తాయి, అవుపడవు అనుకుంటా, మేబీ అవుపడుతున్నాయి. అవో ఈ పేరు ఉంది కదా, ఈ పేరు మనం కొట్టించింది. ఇంకా పైన కూడా ఒక వేరే పేరు ఉండే, ఇవన్నీ మనం కొట్టించింది. అంటే వాటికి వాస్తవానికి రేడియం ఉంది, రేడియం ఉందిలే కానీ మనమైతే అవి తీపిచ్చినాం అనమాట. తీపిచ్చిన అంటే మనమే వేరేది పెట్టి గీకేసరికి పోలే, సరిగా పోలే పేర్లు. ఇవి పెట్రోల్ పెట్టి గీకాలంట, మనం అంత టైం లేదు, గీకలేదు. తీసుకున్న టెన్ డేస్కే ఫీల్డ్కి అయితే వచ్చేసినాం.
ఇవి ఉన్నాయి కదా ఈ లెగ్గులు, ఇవి కొద్దిగా హైట్లో ఉండే ఇంతకుముందుకు వాళ్ళే. అయితే మనం వచ్చేసి కిందికి అయితే కొట్టించినాం దీన్ని. మరి ఈ చైను చాలా వాంటెడ్ ఉంది, కొత్తది వేయాల్సి వస్తుంది మళ్ళీ. ఈసారి కొత్త చైన్లు వేపిస్తాయి ఇక మ్యాక్సిమం అయిపోతుంది, కొత్త చైన్లు అవుతాయి హండ్రెడ్ పర్సెంట్. ఏమానా పదిహేడు డెబ్బై అంటే ఫ్రెండ్స్ చెప్పండి. నా మన రేట్ వచ్చేసి పదిహేడు డెబ్బై అయితే పెట్టాను అనమాట. దీనికి ఎక్కువ తక్కువ మ్యాక్సిమం కామెంట్ చేయండి. ఎందుకనంటే నేను మ్యా చెప్పేది ఏంది ఫ్రెండ్స్, నాలుగు సీల్ టైర్లు అని చెప్పిన. ఇంకోటి ఏంటంటే ఇవి ఇప్పలేదు. ఇంకోటి మనకి కటర్ బార్ షీట్ కట్టించారు, లోపల సామాన్ కొత్త. నీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే డైరెక్ట్ ఫీల్డ్ మీద పెట్టి వంద గంటలు కోసిన, ఇంతవరకు బ్లేడ్ కొట్టలేదంటే అర్థం చేసుకోండి మీరు. ప్రైస్ ఎక్కువనా తక్కువనా కామెంట్ చేయండి, అప్పుడు చెప్తాను నేను. రీడింగ్ మాత్రం ఐదు వేల రెండు వందలు ఉంది ఫ్రెండ్స్, ఇది మాత్రం చూడండి. మళ్ళీ నా రీడింగ్ ఎక్కువ ఉంది అని అంటే ఇక మనం ఏం చేయలేము, ఎందుకంటే ఇటు సైడ్ మొత్తం అదే నడుస్తుంది కాబట్టి రీడింగ్ అయితే ఎక్కువనే ఉంది. ఇక్కడ ఇవి కూడా వాళ్ళే మన బండితో వచ్చినాయి ఇవి ఇవి ఇది కూడా బండితో వచ్చింది. మనం అయితే చేయించింది అయితే ఏం లేదు ఈ బండికి, కొత్తగా నార్మల్గా చిన్న చిన్నగా చేయించినాం. ఇంకోటి ఏంటంటే ఈ ఇక్కడ రేకు కూడా ఉండేది అనమాట. వాస్తవానికి ఇక్కడ ఆ చైన్ అవపడకుండా రేకు కూడా ఉండేదిలే, కానీ అది ఇరిగింది నిన్న నిన్న మనం ఇరిగింది సంథింగ్.
బాగా మంచిగా సాఫ్ చేసుకో జాలి.
చేస్తున్నావు నాన్న.
మంచిగా ఒడ్లు పోకుండా రావాలి. చేసిన ఇంకో డాక్టర్ వస్తూనే ఉంది.
ఇంకోటి ఇంకోటి ఆర్డర్ ఏదన్నా
నువ్వు నీ ముందుకు రావాలా? అది ఇద్దరు రెండు డ్రైవర్
డ్రైవర్ ఇద్దరు డ్రైవర్ పెట్టామన్నా?
మళ్ళీ మంచి సాఫ్ చేస్తే ఏమైతుంటే సన్న కింద ఇది కింద పోకుండా మొత్తం సాఫ్ చేయాలి.
అబ్బా అబ్బా చేస్తానా?
అర్థమైందా? మీ దగ్గర కూడా దగ్గర.
దయాకరు పని మీ నువ్వు నేనైతే నువ్వు కోపిస్తాంటున్నావుగా, నేనైతే నువ్వు కోపిస్తాను అంటగా అనుకో. దయాకర్ పంపించాం మా దయాకర్ ఎందుకు?
ఇక్కడైతే టిల్లన్న బండి అయితే ఉంది. ఆ బండిని గుంజడానికి వస్తే రవాణా బండి సక్సెస్ఫుల్ గా దిగబడింది. డ్రైవర్ వచ్చేసి మన మన హార్వెస్టర్ రిపేర్ టీజీ.
ఆయన చూపి అద్దాలు పెట్టుకున్నాడు
ఇక్కడ వచ్చేసి సాయిబాబు లాగా సఫీషియల్.
అందరు కలిసి రెండు బండ్లు సమాప్తం.
జేసీ బండికి అయితే గుంజనీకి రావట్లేదు, టిల్లుబాయ్ పోతాడు.
అనలు చేయక స్వామి నేనే పెట్టాను.
మన హెల్పర్ అయితే ఆడున్నాడు, వీడే మన హెల్పరు, ఏం చేతగాని హెల్పరు. అగో ప్రతిసా ప్రతిసారి వాడే థియేటర్ బాబు. తీకోడు కొడు.
యా.